దరిద్రాన్ని మెల్లో వేసుకుని తిరగడం అంటే ఇదేనంటారేమో అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేసిన వీకెండ్ ప్రోమో. ఇక ఎదురు చూస్తున్న ప్రోమోతో పాటు నాగార్జున కూడా వచ్చేయడం జరిగింది. ఇక వచ్చి రాగానే ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ మొదలుపెట్టడమే కాదు, వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్న కంటెస్టెంట్స్ కోసం సర్ప్రైజ్ ఇస్తూ వచ్చేశారు. అయితే ఇప్పటికే ముక్కు అవినాష్, హరితేజ, గౌతమ్తో పాటు ఇక్కడ రోహిణి, అలానే కావ్య, తేజస్విని కూడా వచ్చే అవకాశాల కోసం డిస్కషన్ మొదలుపెట్టేశారు. అయితే ఇక్కడ తేజస్విని వద్దామనుకున్నప్పటికీ తను అడిగిన రెమ్యునరేషన్కి బిగ్ బాసే నోరెళ్ళబడుతూ వచ్చేసింది. ఇక తనకున్న డిమాండ్కి తను ఆ మాత్రం అడగడంలో తప్పు కూడా ఏమీ లేదు. ఎందుకంటే బిగ్ బాస్ లోపలికి వచ్చాక తను ఎదుర్కోవాల్సిన నెగిటివిటీ ఎంత ఉంటుందో కూడా వాళ్ళకి బాగానే తెలుసు. ఇక ఆ భాగంగానే ఆ రెమ్యునరేషన్కి తగ్గనంటూ చెప్పుకుంటూ వచ్చిన తేజస్విని కోసం ఆలోచనలో పడ్డారు బిగ్ బాస్ యాజమాన్యం. ఈ భాగంగానే బిగ్ బాస్ యాజమాన్యం తేజస్విని రాక కోసం అయితే ఆ కమిట్మెంట్స్ని ఓకే చేస్తూ తన కోసం ఒక స్పెషల్ ఏవీని కూడా రెడీ చేస్తూ కనిపించేశారు. ఇక తేజస్విని అడుగు పెడితే అంతే, మరో ట్విస్ట్ అయితే మొదలవుతుంది.